అధికార భాషగా తెలుగు అధికార భాషా సంఘం. పరిపాలన నిర్వహించడానికి అధికార భాష అనేది అవసరం. రాష్ట్ర రాజకీయ పరిపాలన, న్యాయ సంస్థల్లో వ్యవహరించే భాషను పూర్వం రాజభాష అనేవారు. ఇప్పుడు అధికార భాష అంటున్నారు. ప్రాకృత భాషలో హలుని గదా సప్తశతిలో తెలుగు మాటలు, తెలుగు పాటలు ఉన్నట్లు తెలుస్తుంది. అమరావతి స్తూపంలో కనబడే నాగభూ శబ్దమే తొలి తెలుగు పదము. తెలుగుకు అధికార ప్రతిపత్తి కలిగించి దాని అభివృద్ధికి దోహదం చేస్తుంది చేసింది తూర్పు చాళుక్యులు. నన్నెచోడుడు ప్రశంసించాడు. విజయనగర రాజుల కాలంలో తెలుగు అధికార భాషగా ఉండేదని రాయవాచకం విశ్వనాథనాయ విశ్వనాథనాయనం గారి స్థానాపతి వల్ల తెలుస్తోంది. తెలుగులో స్థానిక చరిత్రలు, స్థల వర్ణనలు గ్రంథస్థం.